హలో అండి, welcome to Saritha world. Pakodi అంటే చాలా వరకు శనగపిండితో చేస్తారు. శనగపిండి తింటే గ్యాస్ పడుతుందని, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు లేదంటే ఏమైనా ఇబ్బంది ఉన్న వాళ్ళు తినడానికి కుదరదు. అలాంటప్పుడు ఇలా కేవలం బియ్యం పిండితోనే ఇలా పకోడీ ట్రై చేయండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తింటే మీకే అర్థమవుతుంది. దీనికోసం ఫస్ట్ ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకోవాలి. 6 పెద్ద ఉల్లిపాయలు ఇవి. పావు కేజీ పిండికి 6 ఉల్లిపాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. 6 పెద్ద ఉల్లిపాయలని ఇలా నిలువు చీలికలుగా కట్ చేసుకుని, అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకుని కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అన్నీ ఒక గిన్నెలో వేసుకుని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వాము వేసుకోండి. దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. పసుపు మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. పసుపు వేయడం వలన కొంచెం కలర్ఫుల్గా చాలా బాగుంటాయి. అలాగే కారం, మీరు పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాం కాబట్టి తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసిన తర్వాత దీంట్లోకి ఒక చిటికెడు వంట సోడా కూడా వేసి ఇదంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఉల్లిపాయల్లో నుంచి మనకి ఇలా వాటర్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా వాటర్ వచ్చే వరకు కొంచెం పిసుకుతూ కలిపిన తర్వాత దీంట్లోకి పావు కేజీ బియ్యం పిండిని జల్లించి వేసుకోండి. పిండి జల్లించి వేసుకోవడం వల్ల మనకి చాలా బాగుంటాయి పకోడీ అనేది. వేసుకున్న తర్వాత ఇదంతా కలిసేటట్టు బాగా ఫస్ట్ ఇలా కలుపుకోవాలి. మనం తీసుకున్న పావు కేజీ పిండికి 6 పెద్ద ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. పిండి మరీ ఎక్కువగా ఉన్నా కూడా అంత బాగోదు, అందుకోసం చూసి వేసుకోండి. ఇదంతా కలిపిన తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కన్నా లూజ్గా, అలాగే కొంచెం టైట్గా, అంటే మరీ టైట్గా మరీ లూజ్గా కాకుండా చూపించే విధంగా ఇలా కలుపుకోవాలి. పకోడీకి మనం ఎలా అయితే కలుపుకుంటామో అలాగా బాగా పిండిని కలుపుకుంటే మనకి ఇవి చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా బాగా కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ పకోడీల్ని ఇలా వేసుకోవాలి. మరీ పల్చగా పకోడీ వేసుకుంటే మనకి ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి, అందుకోసం కొంచెం మందంగా ఉండేటట్టు వేసుకోవాలి. మరీ మందంగా వేసుకుంటే కూడా లోపల ఉడకదు కాబట్టి ఇలా వేసుకున్న తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు, రెండు సైడ్లు కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడం కూడా మనకి నార్మల్ పకోడీ ఎలా అయితే తొందరగా ఫ్రై అవుతుందో అలాగే అవుతుంది. ఇలా ఫ్రై అయిన వీటిని తీసి ఒక గిన్నెలో వేసుకొని మిగతా అన్ని పకోడీలు కూడా ఇలాగే చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. నార్మల్ శనగపిండితో చేస్తే ఎలా అయితే ఉంటాయో మనకి అలాగే ఉంటాయి. టేస్ట్ కూడా నిజంగా చాలా చాలా బాగుంటాయి. ఎన్ని తిన్నా కూడా మనకి గ్యాస్ ప్రాబ్లం కానీ ఏదీ లేకుండా చాలా బాగుంటాయి. అన్నీ ఇలా చేసిన తర్వాత చక్కగా సర్వ్ చేసుకోండి. ఎవరికైనా నచ్చుతాయి. ఈవినింగ్ టైంలో పిల్లలు పెద్దలు ఇంటిలిపాది కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.